Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం వరిలో వచ్చే ulli kodu మరియు thataku tegulu గురించి తెలుసుకుందాం. మొదటగా ఈ ఉల్లికోడుకు సంబంధించి గమనించినట్లయితే మనం నాట్లు ఆలస్యంగా వేసినప్పుడు ఈ ulli kodu రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా గాలిలో తేమ శాతం ఎక్కువైనప్పుడు కూడా ఈ ulli kodu అనేది గమనించవచ్చు. ఈ ulli kodu రావడానికి ముఖ్య కారణం దోమజాతికి చెందిన పురుగులు. ఇవి ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. ఇవి కాండంలోనికి చొచ్చుకుపోయి అంకురాన్ని తినడం వల్ల పిలకలు అనేవి గొట్టం మాదిరిగా మార్పు చెందుతాయి. ఈ ఉల్లికోడును గమనించిన వెంటనే ఆలస్యం చేయకుండా ఒక ఎకరానికి 10 కిలోల carbofuran 3G గుళికలను లేదా 5 కిలోల phorate 10G గుళికలను ఉపయోగించడం ద్వారా ఈ ఉల్లికోడుని సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక్కడ రైతులు గమనించవలసిన ముఖ్య విషయం, ఎప్పుడూ కూడా రైతులు ఆలస్యంగా నాటు వేయకుండా చూసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ ulli kodu వంటి రోగాలతో పాటు దిగుబడి కూడా తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రెండవది thataku tegulu. దీనిని hispa అని కూడా అంటారు. ఈ thataku tegulu రావడానికి ముఖ్య కారణం పెంకు పురుగులు. ఇవి నలుపు రంగులో మెరుస్తూ శరీరం పైన ముళ్ళును కలిగి ఉంటాయి. ఈ పిల్ల మరియు పెద్ద పురుగులు ఆకుల పైభాగాన్ని గీకి తినివేయడం వల్ల తెల్లని నిలువు చారులు ఏర్పడతాయి. పిల్ల పురుగులు లేత పసుపు రంగులో ఉంటాయి. ఇవి ఆకు పొరల్లో దాగి ఉండి పత్రహరితం తినడం వల్ల ఆకులు ఎండిపోవడం జరుగుతుంది. ఈ thataku tegulu రావడానికి ముఖ్య కారణం ఎక్కువగా నత్రజని ఎరువులను ఉపయోగించినప్పుడు మరియు బెట్ట పరిస్థితులు నెలకొన్న గాలిలో తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు కానీ మరియు పగటి రాత్రి ఉష్ణోగ్రతల్లో తేడాలు ఎక్కువగా ఉన్నప్పుడు, అదేవిధంగా పొలంలో నీడ లాంటి నీడ ఉన్నప్పుడు ఈ తాటాకు తెగులును మనం ఎక్కువగా గమనించవచ్చు. మనం ఈ తాటాకు తెగులుకు సంబంధించి ఒక గంటకి 2 లేదా అంతకన్నా ఎక్కువ పెంకు పురుగులను గమనించినట్లయితే వెంటనే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. దీని నివారణ కోసం గాను propenophos 2 ml లేదా chloripyriphos 2 ml లేదా మోనోక్రోటోపాస్ 1.6 ml 1 litre నీటికి కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ తాటాకు తెగులును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ధన్యవాదాలు.